శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న నూట యాభై మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు రచ్చ మౌనిక గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరిపించేవారు రచ్చ నాగరాజు గారు, కుమారి గారు, పావని గారు, శ్రీ అనుష గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య లెవెల్ వెనంటున్నారు కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవో ఆశ్రమం జరుపుకొని నూట యాభై మంది అనాథులకు, అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే రచ్చ మౌనిక గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ. అలాగే రచ్చ మౌనిక గారికి పుట్టిన సందర్భంగా ఆశీర్వాదం చేస్తున్నాం. ఓం యో వైతాం బ్రాహ్మణో వేద అమృతేనామృతాం పురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మాచాయ కీర్తిం ప్రజానదుః భాగధేయైనైవైనం ప్రణేతి బ్రాహ్మణ పురుష ఉద్ధరేతో బ్రాహ్మణో వై సర్వా దేవతా వై సర్వాం దేవతారుతతి యావతీర్వై దేవతాస్తా సర్వా వేద విధి బ్రాహ్మణ సంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద్భ్యో దివే దివి నమస్కుర్యాన్నాం శీలం కీర్తయే దేతాయవ దేవతా ప్రీణాతే శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తో అదా విద్యా యోగ్యతా ఫలసిద్ధిరస్తో సరస్వతి సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తో తదాస్తో. ధన్యవాదాలు.